ఆత్మకూరు నియోజకవర్గంలోని సంగం మండలం దువ్వూరు పంచాయతీలోని సాయంత్రం మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గార్ల తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీ ఆనం రంగ మయూర్ రెడ్డి. ఈ యొక్క కార్యక్రమంలో దువ్వూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, సంగం మండలం నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. స్థానికంగా నివసిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు, అవతాతలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు, స్థానికంగా ఉంటున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్రం ఒక మార్పును కోరుకుంటున్నటువంటి విషయం ఈరోజు అందరికీ కూడా తెలిసిందే. నిన్న సర్వేలు చేస్తే భారతదేశంలో ప్రధాన సర్వేలు నిన్న ఏ పార్టీకి ఓట్లు వేస్తారు అని ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం చేసే విధంగా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అన్ని తెలిసినటువంటి పెద్ద ఆయన, ఒక అవగాహన ఉన్నటువంటి పెద్ద ఆయన, గతంలో మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టినటువంటి పెద్ద ఆయన, ముఖ్యంగా మన భారతదేశం